Yeah, last
Hello, New Laqshya YouTube channel వారికి, ఛానల్ అభిమానులందరికీ నా నమస్కారాలు. నా పేరు వీరమల్ల ఊర్మిళ గౌడ్. నేను ఖమ్మం జిల్లా తెలంగాణ గౌడ సంఘం మహిళా అధ్యక్షురాలుగా కొనసాగుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము, మీరు, మేము ఒక రెండు మాటలు మన తెలంగాణలో జరగబోయే మిస్ వరల్డ్ గురించి చర్చించుకుందాం. మన తెలంగాణ మహిళ అంటేనే ఆమె శక్తివంతంగాను, గౌరవంగాను మరియు చైతన్యంతో కూడి మంచి మనోబలంతో ఉంటుంది, మనోబలాన్ని కలిగి ఉంటుంది. ఆమె దృష్టి ఇప్పుడు మిస్ వరల్డ్ పైన ఉన్నది. మిస్ వరల్డ్ సాధించాలంటే మన బాహ్య శరీరంతో పాటు, సౌందర్యంతో పాటు, మన బాహ్య సౌందర్యం ఒకటి ఉంటే సరిపోదు. అంతరంగిక విలువలతో కూడిన గౌరవం, కళలు అవన్నీ కూడా మనం ప్రపంచానికి చూపగలగాలి. ఆ గుణాలు ప్రపంచానికి చూపగలిగినప్పుడే మనం ఇలాంటివి రాణించగలుగుతాం. తెలంగాణ మహిళ బతుకమ్మ పండుగలోని కళాత్మకతను, మన కట్టుబొట్టును, మన నిండు నిండుతనంనిచ్చే మన చీరను, చీరతనంని, మన మ మహిళలకు ఉన్న విలువల్ని, కళాత్మకతను, పల్లెటూరి గంభీరతను, చదువుకున్న చదువుకున్న చైతన్యంతో వచ్చిన శక్తితోనూ, ఆత్మస్థైర్యంతోనూ ఇవి అన్నీ కూడా కలిపి మిస్ వరల్డ్గా వేదికపై చూపించాలి. వేదికపై మన సంస్కృతి, మన శక్తి, మన ప్రతిభ ఇవన్నీ చూపగలిగినప్పుడు రాణించగలుగుతాం. మన శరీరం తెలంగాణది కావచ్చు, కానీ ఇవి మన కళలు మాత్రం ప్రపంచాన్ని తాకేవిగా ఉండాలి. మిస్ సంస్కృతి, మిస్ శక్తి, మిస్ తెలంగాణ, మిస్ భారతీయత ఇవే మన మిస్ వరల్డ్ని సాధిస్తాయి. జై తెలంగాణ, జై భారత్.